సూపర్.
బాగుందండి,
చాలా బాగుంది సార్ ఈరోజు.
super.
Happy morning morning sir. బాగుంది సార్, బాగుంది.
Money morning Tirupathirao గారు.
Thank you no
Thank you గురుగారు. Thank you.
Universe, thank you universe. కెమెరాలు ఇంకా చాలా మంది On చేయలేదండి.
Thank you.
Thank you sir.
Thank you, thank you universe,
Thank you universe. చాలా బాగుంది sir.
thank you, thank you universe. ఓకేనండి, చెప్పండి సార్, ఏమైనా డౌట్లు ఉన్నాయండి? డౌట్స్ కానీ ఏమన్నా మాట్లాడాలా కానీ ఏమైనా? ఓకే, నాకు చాలా మంది పర్సనల్గా కాల్ చేసి కొన్ని విషయాలు అడుగుతున్నారండి. మేనిఫెస్టేషన్ చేసేటప్పుడు సార్ నాకు ఇది కనిపించింది సార్, నాకు అలా అది కనిపించింది సార్ అంటూ ఉంటారు. అంటే అంటారు సిగ్నల్స్ లాంటివి. జనరల్గా మేనిఫెస్టేషన్ అనేది మనం నమ్మకంతో చేస్తూ పోతూ ఉంటే కొన్ని సిగ్నల్స్ నిజంగా కనిపిస్తాయి జనరల్గా. కానీ వాటి గురించి మనం ఎదురు చూడకూడదు. అంటే ఎప్పుడు ఎదురు చూస్తామంటే సిగ్నల్స్ని మనం మనం చేస్తున్న మేనిఫెస్టేషన్ మీద నమ్మకం లేనప్పుడు. మన పని ఏంటి? మనం మొదట్లోనే క్లాస్లో చెప్పుకున్నట్టు మనం గుడ్డిగా ఒక పాప వాళ్ళ ఫాదర్ని తండ్రిని నమ్మినట్టు గుడ్డిగా యూనివర్స్ని నమ్మి మనకి ఇది కావాలి అని ప్రాధేయపడుతూ యూనివర్స్ని బ్రతిమలాడుతూ యూనివర్స్ని నమ్మించాలి. మన సబ్ కాన్షియస్ మైండ్ని మనం ఆల్రెడీ మనం ఏదైతే కోరుకుంటున్నామో దాన్ని కలిగి ఉందని నమ్మిస్తూ మనం మేనిఫెస్టేషన్ నమ్ముకుంటూ చేసుకుంటూ ఇలా నమ్మకంతో చేసుకుంటూ వెళ్తున్నప్పుడు నిజంగా కొన్ని సైన్స్ కనిపిస్తాయి. అవి ఎలాగంటే మనకి తెలియకుండానే ఒక రకమైన ఆనందం, అంటే మనలో ఉన్న భయ భయం, ఈ బాధ ఏదైతే మనం ఏదైతే దేని గురించి అయితే చేస్తున్నామో అది ఆల్రెడీ మనకు వచ్చేసిందని ఫీలింగ్ నీకు అనిపిస్తుంది. ఇది ఎలాగో జరుగుతుంది, కానీ దానిని గురించి ఎదురు చూడడం అనేది కరెక్ట్ కాదు. అంటే అది ఈ ఈ సైన్ కనిపించాలి. కొన్ని ఉంటాయి, చూస్తూ ఉంటాం కదా యూట్యూబ్లో అవ్వచ్చు, లేదంటే మాలాంటి వాళ్ళు చెప్పడం, ఏదైనా గురువులు అవ్వచ్చు, అవి అవి కనిపించలేదేంటి, ఇది కనిపించలేదేంటి అని చూడడం అనేది కరెక్ట్ కాదు. మనం చేయాల్సింది ఒకే ఒక్కటి, నమ్మకంతో చేసుకుంటూ వెళ్ళిపోవడం. రాలేదు అని డిసప్పాయింట్ అవ్వడం, వచ్చాయి అని ఆనందపడడం కాకుండా వస్తూ వస్తాయి కంపల్సరిగా, మనం నిజంగా పర్ఫెక్ట్గా చేసుకుంటూ వెళ్ళిపోతుంటే. అదొక్కటైతే మాత్రం మీరు ఫాలో అవ్వండి మేనిఫెస్టేషన్ చేసేటప్పుడు. అది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే కొంతమందికి రెండు రోజులు అవ్వలేదండి, నాలుగు రోజులు డెడ్ లైన్ పెట్టేసుకుంటూ ఉంటారు. అలా పెట్టుకోవడం అనేది కరెక్ట్ కాదు. ఓకేనండి,
Okay sir.
Money morning గురువు గారు.
మనీ మార్నింగ్ అమ్మ.
సార్ నిన్న నేను ఒక బ్యాంకుకి పోయినా సార్.
బ్యాంక్ అమ్మా.
బ్యాంకుకు పోయినా
మ్హూ.
పోంగా పోతే నాలుగు బ్యాంకులలో ఫుల్ జనాలు ఉన్నారు సార్.
మ్హూ.
మూడు బ్యాంకులు చూసి తర్వాత నాలుగో బ్యాంక్ ఆడికి పోయినా, ఆడ కూడా ఫుల్ జనాలు ఉన్నారు.
మ్హూ.
నేను ఇట్లా నిలబడ్డా, అంత నెట్వర్క్ వస్తలేదు, అదేందో సిస్టమ్ పనిచేస్తలేదు అని అన్నారు అంతా.
ఓకే.
నేను పోయి ఇట్లా పక్కకు కూర్చున్నా, బాబు మేనేజర్ ఏమని, అక్క పొద్దుగాల వచ్చినావు ఎందుకు చేనుకోలేవా అని అడిగే. అంటే సార్ నేను పోలేను, జర పనుండి వచ్చిన, మా ఇంట్లో డబ్బులు బీరువా నిండా ఉన్నాయి, కానీ రెండు వేలు అవసరం ఉన్నందుకు వచ్చిన సార్ అని చెప్పిన.
మ్హూ.
చెప్తే అక్క సిస్టమ్ పనిచేస్తలేదు, సరే నీ కార్డు అయితే ఇయ్యి చూస్తా అని తీసుకున్నాడు. తీసుకున్నాగానే నాకు వచ్చింది సార్.
ఓకే. నెట్వర్క్.
నాకు రాగానే
మ్హూ.
నాకు నెట్వర్క్ వచ్చింది. రాగానే తీసిచ్చి అక్క ఇరవై రూపాయలు ఇయ్యి అని అడిగిండు. సార్ ఇరవై లేవు కదా పదిహేడే ఉన్నాయి చిల్లర అని పదిహేడు ఇచ్చిన.
మ్హూ.
ఇయ్యంగానే అందరూ మేనేజర్ను చాలా తిట్టనీకే తలిగిండ్రు, ఇప్పుడు వస్తే ఆమెకి ఇచ్చినవి ఎందుకు అని. నేను కార్డు ఇచ్చి నేనేమనుకున్నా అంటే నా మనసులో, dear money I'm sorry please for him, నా దగ్గరికి ఇప్పుడు నాకు చెప్పిన గురువు నాకు మంచిగా నేర్పినట్లుంటే, నేను నేర్చుకున్నట్లుంటే నాకు ఇప్పుడు పని చేయాలని నేను అనుకున్నా సార్.
మ్హూ. ఓకే.
అంతే ఇక ఐదు సార్లు ఇట్లా అనుకున్నా, ఐదోసారికి నాకు డబ్బులు వెళ్ళినాయి సార్.
ఓకే. సూపర్.
బయటకు వచ్చి ఆనందం పట్టలేక thank you universe అని అనుకొని నా గురువు గారికి శతకోటి కృతజ్ఞతలని తెలుపుకొని వచ్చిన సార్, అంతే.
Super. Thank you universe. Thank you universe. Thank you universe.
Universe thank.
సరేనండి, నమ్మకంతో చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మనకు తెలిసిన ప్రతిదీ ఈ ప్రతి విషయంలోని ఎస్పెషల్లీ ఈ హోపోనోపోనోని అప్లై చేయండి. ఎక్కడైతే మీకు అవసరం అనిపించిందో, అంటే సబ్జెక్ట్ తెలుసుకోవడం వేరు, దానిని అవసరమైనప్పుడు అప్లై చేయడం కూడా చాలా ఇంపార్టెంట్. మన ఏంటంటే రోజువారీ పనుల్లో ఎక్కడైనా సరే, ఏ విషయంలో అయినా సరే అప్లై చేసినప్పుడు అండి నమ్మకంతో ఇలాంటి చిన్న చిన్న జరిగింది దానిని మనం గుర్తిస్తాం చూసారా, అప్పుడు మనకు తెలియకుండానే మనలో ఒక నమ్మకం అనేది ఏర్పడుతుంది.
నేను ఇన్ని రోజుల నుంచి ఎప్పుడు వీజ్ చేయలేదు సార్, నిన్ననే వీజ్ చేసుకున్నా. ఈయన మా ఇంట్లో మా పిల్లల తండ్రి తీసుకొచ్చి
Congratulations, congratulations. మీరు చెప్పేది ఎట్లా ఉందంటే మేనేజర్ తోటి జీరో నిండా డబ్బులు ఉన్నాయని చెప్పడం చాలా గ్రేట్.
సూపర్ సూపర్ అమ్మా.
అది మంచి ఆలోచన, సూపర్ ఆలోచన.
ఇదే చెప్పిన సార్ నేను, అంతే.
ఉమ్.
సూపర్ అమ్మా. Thank you universe, thank you universe.
Thank you. Thank you universe. Thank you sir.
ఇంకెవరికైనా ఏమైనా డౌట్స్ ఉన్నాయండి? ఇక ఈ సైన్స్ పరం ఎవరండి సి ఫార్టీ ఫోర్ అట అన్మ్యూట్ చేశారు. ఇక మేనిఫెస్టేషన్ చేసే ముందండి ఈ వచ్చే సైన్స్ ఎలాగుంటాయంటే, చెప్పా కదండి, నమ్మకం. ఒక నమ్మకంతో మనం చేసుకుంటూ పోతూ ఉంటే ఒక తెలియని ధైర్యం, మనం ఆల్రెడీ దేని గురించి అయితే చేస్తున్నామో అది మనకు ఆల్రెడీ వచ్చేసింది అని ఒక ఫీలింగ్. అలాగే కొన్ని నెంబర్స్, ఏంజిల్ నెంబర్స్ రెగ్యులర్గా కనిపించడం, మనం ఎక్కడికి వెళ్ళినా సరే మన ఎతకం కానీ కనిపిస్తాయి. అలాగే మనం ఏదైతే మేనిఫెస్టేషన్ చేస్తున్నామో ఆ వస్తువు, అంటే ఫర్ ఎగ్జాంపుల్ కార్ అనుకోండి, ఆ కార్ అనేది మనకు రెగ్యులర్గా కనిపిస్తుంది. మనం అలా బయటికి వెళ్తాం ఏదో పని మీద, చిన్న గల్లీలోకి వెళ్ళినా సరే కార్ వస్తుంది వేరే వాళ్ళు ఎవరు వేసుకుని, అంటే అటువంటిది మనకి కనిపిస్తుంది. ఇది ఏమంటారంటే మేనిఫెస్టేషన్ మనం ఏదైతే చేస్తున్నామో అది జరిగే ముందు వచ్చే సిగ్నల్, సంకేతాలు అంటూ ఉంటారనమాట. ఇవి కనిపించినప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవ్వడమే, కానీ దాని గురించి మనం వెతకూడదు. సింపుల్. అంటే ఆ మేనిఫెస్టేషన్ చేసేది మనకి రావడానికి దగ్గరికి వచ్చే అవకాశం పెరుగుతుంది అని అర్థం అనమాట ఇలాంటి సంకేతాలు. క్లియర్ అండి? ఎవరికైనా డౌట్స్ ఉన్నాయండి? ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. నా తర్వాత పర్సనల్ గా వాయిస్ మెసేజ్లు పెడుతూ ఉంటారు, దానికి నేను రిప్లై ఇస్తూ ఉంటా. అదేది ఇక్కడ అడిగారు అనుకోండి, అవన్నీ కూడా అందరికీ తెలియాల్సిన విషయాలే. అడిగితే నలుగురికి తెలుస్తుంది కదా. ఇది మెడిటే మెడిటేషన్ ఎలాగుందండి? ముందుది బాగుందా, ఇది బాగుందా? మనీ మెడిటేషన్ బాగుందా, మూలాధార మెడిటేషన్ బాగుందా?
ఇదే బాగుంది సార్.
ఇదే బాగుంది.
ఇదే బాగుంది.
ఏ బాగుంది.
ఇదే బాగుంది సార్.
ఓకే, సూపర్. అయితే కంటిన్యూ చేద్దాం. ఈ మెడిటేషన్ చేస్తున్నప్పుడు మనకు టైం కూడా తెలియదు, ఎందుకంటే ప్రతి దాంట్లో మనం ఏమంటారంటే మనతో పాటు యాక్టివిటీలా ఉంటుంది ఇది. ఆ మెడిటేషన్ ఏంటంటే మనం ప్రతి మాట వింటూ ఫీల్ అవుతుంటాం. ఇక్కడ ఏంటంటే మనం కూడా దీంతో పాటు చేయాలి కదా, సో టైం కూడా తెలియదు, సింపుల్గా అయిపోతుంది, చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది.
కానీ ఇంకొకటి, ఈ మెడిటేషన్ చేసేటప్పుడు ఒక రెడ్ కలర్ని ఎక్కువగా చూడడానికి ట్రై చేయండి. రెడ్ కలర్ బాల్ కానీ మూలాధార చక్రాకి రెడ్ కలర్. ఎందుకంటే ఎందుకు చూడాలి అంటే మనం మెడిటేషన్ చేసేటప్పుడు రెడ్ కలర్ కూడా మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటది అనమాట. ఎందుకంటే ఇది చాలా చాలా ఇంపార్టెంట్, చాలా ఎఫెక్టివ్ గా కూడా పనిచేస్తుంది.
సార్
ఎవరమ్మా?
సార్ మీరే full full red colour T shirt వేసుకొని రండి సార్, మిమ్మల్ని చూస్తుంటాం కదా
<laughs>
<laughs>
అంటే అది కొంచెం ఆల్మోస్ట్ నేను కొంచెం రెడ్ కలర్ వేసుకొచ్చాను ఈరోజు అనుకోకుండా.
సార్, అందుకే ఐడియా వచ్చింది.
సూపర్ అమ్మా, super. Thank you universe. Practice చేయండి అమ్మా. ప్రాక్టీస్ అంటే పెద్దగా ఏమీ లేదు, మన రెగ్యులర్ గా చేసే పనుల్లో ఈ సబ్జెక్ట్ ని అనుకుంటూ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. నిజంగా పెద్ద టైం మహా అయితే మనం ఈ మెడిటేషన్ చేసే ఈ టైమే మనం ఎక్స్ట్రాగా టైం స్పెండ్ చేస్తాం దీనికోసం. మిగతాదంతా కూడా మనం మనం రెగ్యులర్ గా చేసే పనుల్లో గుర్తు పెట్టుకొని ప్రతి పాయింట్ ని అప్లై చేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఆ అప్లై చేస్తున్నప్పుడు పరిస్థితులు అనుకూలించినప్పుడు కలిగే ఆనందం అంతా ఇంత కాదు. ఎందుకంటే ఇప్పటికీ ఎవరో ఒకరు అలా వాయిస్ మెసేజ్ పెడుతూ ఉంటారు, ఏదో ఒకటి చెప్తూ ఉంటారు అంతే. కొంతమంది మెడిటేషన్ క్లాస్ లో జాయిన్ అవ్వలేకున్నాను సార్, నేను ఫోర్ ఓ క్లాక్ ఫోర్ థర్టీకో చేసుకుంటానండి అంటారు. వాళ్ళు అప్పుడు చేస్తారు. కానీ పెట్టే మిరాకిల్స్ అవి చాలా బాగుంటూ ఉంటాయి. కొన్ని డౌట్స్ అడుగుతారు, కొన్ని వాయిస్ మెసేజ్లు పెట్టి సార్ ఇది జరిగింది సార్ అంటుంటారు, అద్భుతాలు చూస్తారు. కాకపోతే ఇంకొకటి ఏంటంటే చిన్న చిన్న విషయాలు గుర్తించట్లేదు మీరు. ఎందుకంటే జరుగుతూ ఉంటాయి కానీ అవి గుర్తించరు అనమాట. మనం ఏదైతే మేనిఫెస్టేషన్ చేస్తున్నామో అది జరిగే వరకు వెయిట్ చేస్తుంటారు. చెయ్యాలి, తప్పులేదు, జరుగుతుంది. కానీ చిన్న చిన్నవి కూడా మిరాకిల్స్ జరుగుతూ ఉంటాయి అనుకోని పరిస్థితుల్లో. ఇంతకు చూసారా, ఎవరు వెంకటయ్య గారు ఎవరో చెప్పారు బ్యాంక్కి వెళ్ళినప్పుడు. ఇవన్నీ ఏంటంటే మనం కూడా గుర్తించాలి. గుర్తించినప్పుడు దాన్ని ఫీల్ అయ్యి thank you చెప్పుకుంటున్నప్పుడు ఇంకా ఏంటంటే అది ఒక రకమైన అనుభూతి కలిగి ఇంకా అలాంటి రిజల్ట్స్ ఎన్నో చూస్తారనమాట. అలాంటి రిజల్ట్స్ చాలా చాలా చూస్తారు. ఎందుకంటే మిరాకిల్ చిన్న చిన్నవి జరుగుతున్నప్పుడు గుర్తించగలిగినప్పుడే పెద్ద మిరాకిల్ కూడా మీరు రిసీవ్ చేసుకోగలుగుతారు. అలాంటివి కూడా మీ లైఫ్ లో చూడగలుగుతారండి. ప్రతి దగ్గర అప్లై చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఈ టెక్నిక్స్ అనేవి అటువంటివి. యూనివర్స్ అనేది అందరికీ ఒకటే అని తెలుసు కదా మనకి. సరేనమ్మా, ఓకే.
Morning morning sir.
Lakshmiraju గారు చెప్పండి. మణిమాల.
సార్ నేను రోడ్లో వెళ్ళ నాకు ఒక ఆశ ఉండేది, ఎప్పుడు అనుకుంటా ఉంటే ఎక్కడికి వెళ్ళినా నాకు ఫార్చునర్ కారు తీయాలని ఆశ ఉండే. అది నేను అనుకుంటా నా ముందరే ఉంటుంది ఆ కార్ గాడి.
ఓకే.
అది చూసి నాకు చాలా ఆనందం అవుతుంది. అది చూస్తే నాదే గాడి వచ్చింది. ఎక్కడికి వెళ్ళినా అదే కనబడుతుంది.
ఓకే.
ఆయనకి ఏంజల్ నంబర్స్ అంతే. ఓకే చూస్తే సార్ అదే కనబడతాడు. Double four, triple four, triple eight, double two అంత సీరియల్ నెంబర్ నోట్లో వచ్చినా టక్ అని వచ్చేస్తా ఉంటుంది.
Okay. Okay. Thank you universe చెప్తున్నప్పుడు.
car రోడ్డు వెళ్ళిన ఫార్చునర్ కారే కనబడుతుంది సార్ నాకు ఎక్కడ పోయినా. దాన్ని అప్పుడు చూసిన ముందరే ఎట్లా టక్ అని ఇది
ఓకే. సూపర్.
అయిపోతుంది. ఒక ఆశ ఉంది, దానిపైన చేస్తానని.
మేనిఫెస్టేషన్ చేయండి సార్ రెగ్యులర్గా, ఆటోమేటిక్గా వస్తుంది అంతే, వచ్చి తీరుతుంది. నమ్మకంతో చేయండి,
Thank you.
రావాల్సిందే. Super super super. మళ్ళీ చెప్తున్నాం కదండి, మార్నింగ్ నిద్ర లేచిన దగ్గర నుంచి నైట్ పడుకునే వరకు మన ఆలోచనలు, మన మాటలే మన జీవితాన్ని మారుస్తాయి. వీటిపైనే కాన్సన్ట్రేషన్ చేయండి. ఎందుకంటే నేను మళ్ళీ రిపీట్ చేసి ఎందుకు చెప్తున్నానంటే దాని పవర్ అటువంటిది. మన ఆలోచనలు, మన మాటలు ప్రతి విషయంలోనూ. నాకు తెలిసి ఒక వన్ మంత్ దాటిన వాళ్ళు ఈ పాటికి వాళ్ళ లైఫ్లో వాళ్ళ ఏమంటారంటే వాళ్ళ ఆలోచనలో మార్పు వచ్చే ఉంటుంది పక్కా, అందులో అనుమానం లేదు. ఎందుకంటే మిరాకిల్స్ అనేవి జరగకపోయినా మనసులోంచి ఒక ధైర్యం అయితే పక్కా వచ్చి ఉంటుంది. ఇక మిరాకిల్స్ గురించి వెయిట్ చేయండి, జరగాల్సిందే. ఎందుకంటే అది నేను చెప్తుంది కాదు, విశ్వ నియమం అది. మనం ఫాలో అయ్యామా ధైర్యంతో పాటు పరిస్థితులు అనుకూలించడం, అనుకున్నవి జరగడం జరిగి తీరుతుందండి. ఓకేనండి, మీకు ఈ రోజుకి ఏమి డౌట్స్ ఏమి లేకపోతే ఓకే, మళ్ళీ నెక్స్ట్ క్లాస్ రేపు కలుద్దాం. ఓకేనండి. Yeah, thank you universe, thank you universe, thank you universe, thank you
Okay sir, morning morning. Thank you universe sir.
Thank you గురుగారు.
universe, thank you universe.
Thank you.
Thank you.